Hello my dear viewers, I am Vishwanath political review. ఇప్పుడు మనం ఒక కథ విందాం. వేల సంవత్సరాలుగా నడుస్తున్న అగ్నిమంటల కథ, నేటికి తాజాగా నడుస్తున్న అగ్నివర్షపు కథ. రెండు వేల సంవత్సరాల పాటు దూరంగా ఉన్న పుట్టిన ఊరిని మూలాలని మర్చిపోలేని కథ. మూడు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం కరువు కాటకాల వలన అబ్రహాం మనువుడు జాకబ్, అతని ఇంకో పేరు ఇజ్రాయిల్, అతని పన్నెండు మంది బంధువర్గంతో ఇజ్రాయెల్ ఊరు నుండి ఈజిప్టుకు చేరాడు. అబ్రహం కొడుకే ఐజిక్. మూడు వేల మూడు వందల క్రితం జాకబ్ సంతతి ఈజిప్టు నుండి పెద్ద సమూహాలుగా నలభై ఏళ్ల పాటు సినాయి ఎడారిలో తిరిగి మౌంట్ సినాయి చేరి తిరిగి ఇజ్రాయెల్లో సెటిల్ అయ్యారు. Mount Sinai is where Moses received the commandments. మూడు వేల ఏళ్ల క్రితం జూయిష్ రాచరికం మొదలు రాజు ద్రావిడ్ జెరూసలం రాజధాని జెరూసలంలో King Solomon's first temple construction వాళ్ళ మొదటి మతపరమైన ప్రార్థనా మందిరం. రెండు వేల తొమ్మిది వందల ఏళ్ల కిందట దేశాన్ని ఇజ్రాయెల్ జుదా రెండు ముక్కలు చేశారు, ఏపీ తెలంగాణ లాగా. రెండు వేల ఏడు వందలు నుంచి రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం ఇజ్రాయెల్ని ప్రస్తుత అపీరియన్స్ ఆక్రమించి పది తెగలను వెళ్లగొట్టారు. Assyria, Iraq, Iran, Syria, Turkey, కువైట్లలో కొంత భాగం కలిసిన రాజ్యం అది. జుదాను జాబిలోనియన్లు అంటే బాబిలోనియా రాజ్యం అంటే ఇరాక్ అన్నమాట, ఆక్రమించి టెంపుల్ని నాశనం చేశారు. జుదాలు పర్షియన్ల సహాయంతో రెండు వేల ఐదు వందల ఏళ్ల కిందట కొంతమంది వెనక్కి వచ్చి మళ్ళీ గుడి కట్టుకున్నారు. ఒకవైపున గోల్డెన్ వాల్ కట్టారు. ఎండపడినప్పుడు మెరిసే రాతితో కట్టడం. రెండు వేల మూడు వందల ఏళ్ల క్రితం అలెగ్జాండర్, రెండు వేల ఏళ్ల క్రితం రోమన్లు ఆక్రమించారు. రోమన్లు అధిక శాతం యూదుల్ని చంపేయడం, తరిమివేయడం చేశారు. ఓ నాలుగు వందల ఏళ్ల పాటు క్రిస్టియన్ హవా యూదులను జెరూసలం లోపలికి రానివ్వకపోవడం, మతాన్ని రుద్దడం, చర్చీల నిర్మాణం. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే కింగ్ సాలమన్స్ టెంపుల్ నాశనం చేసిన రోజు అదే. జెరూసలంలోకి రావచ్చు. పర్షియన్ల సాయంతో కొంతకాలం యూదులు ఇజ్రాయెల్లో ఉన్నారు. పద్నాలుగు వందల ఏళ్ల నాడు బైజాంటియన్లు పూర్తిగా వెళ్ళగొట్టారు. రెండవ టెంపుల్ని కూలగొట్టి ఏవన్ అక్సా మాస్కోని కట్టింది ఫిఫ్త్ ఖలీఫా టర్కిష్ సుల్తాన్ సులేమాన్. గోల్డెన్ వాల్ని రాళ్లతో మూసేశాడు. అక్కడి నుండి మహమ్మద్ అల్లా దగ్గరకు వెళ్ళినట్టు ముస్లింలు నమ్ముతారు. రెండవ యూత్ టెంపుల్ ప్రహరీ గోడలో పడమటి గోడను హోలీయెస్ట్ ప్లేస్ అని జూయస్ నమ్ముతారు. ముస్లింలు ఓ ఐదు వందల ఏళ్లు హక్కులు లేకుండా తమతో కలిసి మెలిసి ప్రశాంతంగా ఉండనిచ్చారు.
ఎనిమిది వందలు వెయ్యి ఏళ్ల క్రితం క్రుసేడర్స్ మత ఆక్రమణలు, టర్కిష్ సామ్రాజ్యము, మధ్యప్రాచ్యము, ఇజ్రాయెల్ పంతొమ్మిదవ శతాబ్దం వరకు, పదవ శతాబ్దంలో యూరప్, ఉత్తర ఆఫ్రికా అంతటా పారిపోయారు. వాళ్ళకి డ్రెస్ కోడ్, బెళ్ళ, కోమా లాంటి టోపీ కంపల్సరీ చేయడం, పద్నాలుగవ శతాబ్దపు బ్లాక్ ఫ్లాగ్కి కారణం వీళ్లే అనడం, యూరప్ అంతటా స్లమ్ లాంటి జెంతిస్ సపరేట్ కాలోనియన్స్ లో నివాసం ఉండాలనడం, Jews suffered a lot of humility. ఐదు వందల ఏళ్ల నాడు జనాభా పదైదు వేల నుంచి లక్షన్నర అయింది పోలాండ్లో. వాళ్ళు మనశ్శాంతిగా ఉండనిచ్చారు కనుక. Became business people and money leaders and money lenders, financiers. రెండు వందల ఏళ్ల క్రితం యూరప్లో వాళ్లను మిగతా వారితో కలిసి ఉండనివ్వడం మొదలెట్టారు. అదే టైంలో రష్యన్లు రష్యన్ భూభాగంలో ఉన్న యూదులను ఊచకోత కోశారు. షేక్స్పియర్ షైలాక్ను నెగిటివ్ గానే చిత్రీకరించాడు. హిట్లర్ యూదులను ఎరేయడానికి కారణాల్లో ఫైనాన్షియల్ సక్సెస్ కూడా ఒకటి. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో ఇంగ్లీషు వాడి కన్ను పాలస్తీనా మీద పడింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదికి మిత్రకూటమి గెలుపు, టర్కీ ఆధిపత్యం ఇజ్రాయెల్ మీద ముగియడం జరిగింది. వెంటనే అప్పటి పాలస్తీనా మీద బ్రిటన్ జెండా ఎగిరింది. ఇండియన్ సైనికుల సహాయంతో అరబ్బులు వ్యతిరేకించినా సరే యూదులు, క్రిస్టియన్లు, ముస్లింలు ముగ్గురికి జెరూసలం పవిత్ర స్థలం. యూదులకు Western Wall of Wailing Wall, Muslims కి ఆల్ అక్సా మాస్క్యూ, క్రిస్టియన్స్ కి జీసస్ ని సిలువ వేసిన స్థలం. ఈ మూడు ఉన్న కాంప్లెక్స్ డోమ్ ఆఫ్ రాక్ అంటారు. కొండని టెంపుల్ మౌంట్ అంటారు. నాలుగు వైపులా గోడలున్నాయి. గోల్డెన్ వాల్ మూసేశారు. బైజాంటియన్లు జెరూసలంను Jewish, Islamic and Christian quarters గా విభజించారు. ఇరవైవ శతాబ్దానికి జియోనిజం ఊపందుకుంది. యూదుల రాజకీయ మతపరమైన అస్తిత్వ ఉద్యమం పాలస్తీనాలోనే తమ యూదు దేశం స్థాపన లక్ష్యంగా సాగింది. పద్దెనిమిది వందల ఎనభై పంతొమ్మిది వందల పద్నాలుగుకి లక్షల్లో ఎక్కడెక్కడ నుండి మాతృప్రవేశానికి నివాసాలు ఏర్పరచుకున్నారు. రెండవ ప్రపంచ యుద్ధం హోలోకాస్ట్ చెప్పే అవసరం లేదు. కోటి మంది పైగా బలయ్యారు. మిగిలి ఉన్న యూదులంతా కలిసి ప్రత్యేక యూదు దేశం మీద దృష్టి పెట్టారు. పాలస్తీనా అరబ్బులు ఒప్పుకోలేదు. అరబ్ నేషనలిస్ట్ మూమెంట్ ఒకవైపు, జియోనిజం ఇంకోవైపు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఐక్యరాజ్య సమితి పాలస్తీనాని రెండుగా విడదీసే ప్రపోజల్ అరబ్బులు తిరస్కరించారు. ఇదే అరబ్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ కి మూల కారణం. అరబ్ సమైక్య పాలస్తీనాని సమర్థించింది. అమెరికా ఇజ్రాయెల్ ని కోతి కోతి మధ్య బ్రెడ్ తినడం తెలిసిన బ్రిటన్ మధ్యలో ఇండియా అటు ఇటు పాకిస్తాన్ చేసినట్టు. అదే ఫార్మెట్ లో పీలిక చేలికలుగా వరుస కనెక్టివిటీ లేకుండా చీల్చారు అమెరికా సపోర్టుతో. తోకలు పీలికల్లో పాలస్తీనా కొంచెం కుదురుగా, ఇజ్రాయెల్ అప్పటికే అమెరికా చేరిన యూదులు ఆర్థికంగా రాజకీయంగా పాతుకుపోయారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది విడగొట్టినప్పుడు ఏడు పాయింట్ ఐదు లక్షల అరబ్బులు వందల గ్రామాల నుండి నిరాశ్రయులై వలసపోయారు. నక్క ఆరు కెటస్ట్రోఫీ అంటారు. దిల్తో ఇండో పాక్ వలసలు లాగా కొన్ని నెలల్లోపే Lebanon, Egypt, Jordan, Iraq, Syria కలిసి ఇజ్రాయెల్ మీద యుద్ధం ప్రకటించాయి. మొదటి అరబ్ ఇజ్రాయెల్ వార్ సంవత్సరం తర్వాత సంధి కుదిరింది. వెస్ట్ బ్యాంక్ ఏరియా జోర్డాన్కి, గాజా స్ట్రిప్ ఈజిప్ట్కి సమర్పించి తరువాత ఏడేళ్ల పాటు చిటపటల సంసారం నడుస్తుండగా సూయజ్ కెనాల్ జలసంధిని ఈజిప్ట్ ప్రెసిడెంట్ జాతీయం చేశాడు. అప్పటి వరకు సూయజ్ కెనాల్ కంపెనీ హక్కులు చేతిలో పెట్టుకున్న బ్రిటన్ ఫ్రాన్స్కు కాలింది. ఇజ్రాయెల్ వాళ్ళిద్దరినీ పక్కన పెట్టుకుని ఈజిప్ట్ మీదకి యుద్ధానికి వెళ్ళింది. జాతీయం చేయడానికి కారణం ఈజిప్టులో ఆస్వాన్ హైడామ్ కి అమెరికా, బ్రిటన్ ఆర్థిక సాయం ఆపేశాయి. ఈజిప్టు సోవియట్ యూనియన్ చెకోస్లోవేకియాకి దగ్గర అవుతూ ఉందన్న కారణంగా టోల్ వసూలు చేసే డ్యాం పూర్తి చేయాలని ఈజిప్టు ఆలోచన. బ్రిటన్ భయం పర్షియన్ గల్ఫ్ నుంచి పెట్రోలియం తీసుకెళ్తున్న వాళ్ల ఓడలు ఆపేస్తే, అందుకని ఇజ్రాయెల్తో కలిసి మిలిటరీ యాక్షన్ ప్లాన్ చేసినాయి. కానీ శకునిలాగా కర్టన్ వెనుక యుద్ధం ఆపాలని రెండు దేశాలను ఆర్డర్ చేసినాయి. మేం జోక్యం చేసుకుంటాం అని ప్రకటించినాయి. రష్యా వస్తుందేమో యుఎన్ రూపంలో రంగంలోకి అమెరికా దూరింది. యుద్ధ విరమణ మధ్యప్రాచ్యం మీద బ్రిటన్, ఫ్రాన్స్ తగ్గడం జరిగింది. ఇది రెండో అరబ్ ఇజ్రాయెల్ వారు. ఇంకో పదేళ్ల తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడు మూడో Arab Israel war of sixth day war. కారణం ఉత్తర సరిహద్దులో ఉన్న సిరియాతో చికాకులు. ఆరు రోజుల్లో భూభాగం రెట్టింపయ్యింది. West Bank, Gaza Strip, Sinai Peninsula up to Suez Canal, Golan Heights and Old City of Jerusalem, Egypt, Syria, Jordan, Iraq, Kuwait, Palestine అందరినీ కట్టడి చేసింది. యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ తెల్ల జెండాతో వచ్చింది. జెరూసలాం తప్ప మిగిలినవి వెనక్కి ఇస్తాను, కానీ నన్ను స్వతంత్ర దేశంగా ఒప్పుకోవాలి, అరబ్బుల నుండి భవిష్యత్తు దాడులు ఉండకూడదని ఇజ్రాయెల్ మెలికిపెట్టింది. పాలస్తీనా, యూరప్ సోదరులను సపోర్ట్ చేస్తూ మిగిలిన అరబ్బులు దీనికి ఒప్పుకోలేదు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈజిప్టు, సిరియా కలిసి ఆకాశ దాడులు చేశాయి. Yom Kippur Ramadan October war. Golan Heights లాక్కోగలవని Syria అనుకుంది, కుదరలేదు. యుఎన్ యుద్ధాన్ని ఆపింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో లెబనాన్ మీద యుద్ధం ప్రకటించింది ఇజ్రాయెల్. పిఎల్ఓ పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ ని అణిచేసింది. ఇది ఇజ్రాయెల్ లోపల పాలస్తీనాని తయారు చేస్తుందని. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఇప్పటి వరకు రావణ కాష్టం తగలడుతూనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈజిప్టు సంధికి వచ్చింది.
ఇజ్రాయెల్ దేశంగా గుర్తిస్తూ సినాయి పెనిన్సులా వాపసు. పంతొమ్మిది వందల తొంభైలో ఈస్ట్ బ్యాంక్ టెరిటరీ జోర్డాన్కు వాపస్. ఈ రెండు దేశాలు గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్ మీద హక్కులను పాలస్తీనాకి వదిలినాయి. రెండు వేల ఐదులో గాజా స్ట్రిప్ను ఇజ్రాయెల్ ఖాళీ చేసింది. కానీ ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య సంధి శాంతి మాత్రం మిజ్జిగానే మిగిలిపోయింది. రెండు వేల ఆరులో పాలస్తీనా పగ్గాలు సున్నీ ఇస్లామిస్ట్ మిలిటెంట్ గ్రూప్ హమాస్ చేపట్టిన తర్వాత క్లాషెస్ ఎక్కువయ్యాయి. ఐదు రోజుల కిందట హమాస్ గాజా నుండి చేసిన దాడికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ ప్రకటించిన పూర్తి స్థాయి యుద్ధం వెనుక అమెరికా ఉంది. They started it, we will finish it. Israel P M Netanyahu. యుద్ధం వ్యాపారం అవసరం కాదు, మార్కెట్ తయారు చేసుకుంటారు. పాలస్తీనా సివిల్ వారు, మొదటి రెండవ ప్రపంచ యుద్ధాలు, Laos civil war, Korea's war, Cambodian war, invasion in Lebanon, Vietnam war, Libya, Gulf war, Afghan war, Somalia, Bosnia, Haiti, Yemen, Indo Pak. ఏ యుద్ధమైతేనేమి నరహంతకుల చరిత్ర తప్ప మరొకటి కాదని అర్థం అవుతూనే ఉంది చరిత్ర నిండా. అత్యంత అత్యాధునిక రక్షణ వ్యవస్థ ఇజ్రాయెల్ది. Iron Dome air defence system fail అయిందట. ఇది radar guided automatically activated missile launchers against enemy missiles, గూఢచారి వ్యవస్థ మసోయిల్ దుర్భేద్యమైనది. ఇజ్రాయెల్ పద్నాలుగు మే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పడినప్పుడైనా అటోమిజం అరాచకాలను అరికట్టేందుకైనా భారత సైన్యమే సహాయం చేసింది. ఇజ్రాయెల్ని విముక్తి చేయడానికి మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో భారతీయ మైసూర్, హైదరాబాద్ మరియు జోర్సూర్ రెజిమెంట్లు హైఫాకు విముక్తి కలిగించాయి అన్నట్టు. మేజర్ దళపతి సింగ్ ని హీరో ఆఫ్ హెటాయిల్ అన్నారు. ఈ సైనికుల గురించి, ప్రత్యేకించి మేజర్ దళపతి సింగ్ గురించి ఇజ్రాయెల్ స్కూల్ పుస్తకంలో ఒక చాప్టర్ కూడా పెట్టారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో యుద్ధం ముగిసింది. అయితే యుద్ధానంతర స్థావరాలకు సహాయం చేయడానికి భారతీయ దళాలు అక్కడే ఉన్నాయి. ఈ మూడు భారత రెజిమెంట్లకు నివాళులర్పించేందుకు భారత సైన్యం ప్రతి సంవత్సరము సెప్టెంబర్ ఇరవై మూడుని ఐఫో దినోత్సవంగా జరుపుకుంటుంది. అలాగే ఇజ్రాయెల్ కూడా ప్రతి సంవత్సరము భారత సైనికులకు నివాళులు అర్పిస్తుంది. ఐదేళ్ల క్రితం స్టాంప్ రిలీజ్ చేసింది. డెబ్బై ఐదు సంవత్సరాల ఇజ్రాయెల్ పాలస్తీనా చరమగీతం ఎప్పుడో ఎప్పుడో ఎప్పుడో. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ ఇరవై మూడుని ఐపో దినోత్సవంగా ప్రకటిస్తున్న పాలస్తీనా రాజ్యం నిండా ఈ అగ్నిమంటలు, నెత్తుటి కుంపటలు ఎప్పుడు ఆరుతాయో, ఎప్పుడు ఆగుతాయో మనమంతా ఈ కథనాన్ని తెలుసుకొని, చదువుకొని, వినుకొని అర్థం చేసుకుందాం, ఆలోచిద్దాం. మన ఇంట్లో ఉన్న మన ఆలోచనను పక్కన పెట్టి ప్రపంచాన్ని ఇంకో వైపు కన్నారా తేరిపార చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ కథనం కానీ మీకు నచ్చినట్లయితే నా political review ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.